జై శ్రీరామ్, జై హనుమాన్. మీరు ఈ ధ్వజస్తంభాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ దేవాలయం ఎంత పురాణత్వమైన దేవాలయమో. మరియు ఈ దేవాలయంలో ఉన్న ఒక చెట్టుని మీరు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయాన్ని మొత్తం కవర్ చేస్తుంది ఒక చెట్టు. ఆ చెట్టు చూసిన అర్థమవుతుంది కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు. ప్రతి శనివారం, మంగళవారం మరియు శ్రీ రామనవమి మరియు హనుమాన్ జయంతి అప్పుడు కొన్ని వేల మంది, కొన్ని వందల మంది ఈ దేవాలయానికి విచ్చేస్తారండి. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తుల నమ్మకం ఏంటంటే స్వామివారు ఎటువంటి ధర్మమైన కోరికైనా సరే నెరవేరుస్తారని చెప్పేసి, మరియు ఇతర ఇతర పూజలు ఈ దేవాలయంలో చేస్తారండి హనుమంతుల వారికి. మరియు తమలపాకు మాల గాని వడమాల గాని విశేషంగా చేస్తారు. అలాగనే ఈ దేవాలయంలో జంట నాగులు, నాగేంద్రుడు, నాగదేవత మరియు నవగ్రహాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయండి. ఎటువంటి నవగ్రహాల దోషాలున్నా సరే ఇక్కడికి వచ్చి మనం పూజలు జరిపించుకోవచ్చు. హనుమంతుల వారి దేవాలయంలో నవగ్రహాలుంటే చాలా విశేషమైన పూజలు జరుగుతాయండి. ముఖ్యంగా ఈ దేవాలయంలో ఉపాలయంగా రామాలయం కూడా ఉందండి. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుల వారు మరియు హనుమంతుల వారు ఈ విగ్రహాలను చూస్తేనే పురాణత్వమైన విగ్రహాల్లా మనకు కనిపిస్తున్నాయి. ఈ ఆలయం Hyderabad saidabad లో Kurmaguda అనే ఏరియాలో ఉందండి.